Hi, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఈ క్వశ్చన్ చాలామంది దగ్గర నేను వింటూ ఉంటాను. ఏంటంటేనండి, లేడీస్లో స్పైన్ ప్రాబ్లం ఎక్కువగా వస్తుందా మగవాళ్ళతో పోలిస్తే అనేది ఇది చాలామంది అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఈ osteoporosis ప్రాబ్లము లేడీస్లో వస్తుంది, దానివలన ఎక్కువగా వస్తుంది, దానివలన రకరకాల ప్రాబ్లమ్స్, స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. యాక్చువల్గా ఈ ఇందులో నిజం ఉందా అని చూస్తే మగవాళ్ళల్లో ఆడవాళ్ళలో దాదాపుగా ఈక్వల్గా స్పైన్ ప్రాబ్లమ్స్ రావచ్చు. కానీ కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళలో ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది, కొన్ని రకాల ప్రాబ్లమ్స్ మగవాళ్ళలో ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ఈ osteoporosis అనే ప్రాబ్లము ఆడవాళ్ళల్లో ఎక్కువగా వస్తుంది, ఎర్లీగా వస్తుంది. ఎర్లీగా అంటే menopause తర్వాత, అంటే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత వీళ్ళకి osteoporosis వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అదే మగవాళ్ళల్లో కూడా వస్తుంది, కానీ అది డెబ్భై డెబ్భై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఈ మగవాళ్ళలో osteoporosis వస్తుంది. సో ఈ osteoporosis, ఈ osteoporosis రిలేటెడ్ ప్రాబ్లమ్స్ లే osteoporosis రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి? స్పైన్ రిలేటెడ్ వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా ఈ బోన్స్ ఫ్రాక్చర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ osteoporosis వలన ఈ డీజనరేటివ్ డిఫార్మిటీస్ అంటాం. డీజనరేటివ్ డిఫార్మిటీస్ అంటే స్పైన్ ఒక పక్కకు వంగిపోవడం కానీ, స్పైన్ ముందుకు వంగిపోవడం కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువగా ఆడవాళ్ళల్లో చూస్తూ ఉంటాం. అదే మగవాళ్ళ విషయానికి వస్తే ఈ మగవాళ్ళల్లో ఈ డిస్క్కి సంబంధించిన సమస్యలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే డిస్క్ అరుగుదల, దానివలన వచ్చే ఇబ్బందులు. అలానే ఆడవాళ్ళల్లో ఈ ప్రాబ్లం రాదని కాదండి, కొంచెం మగవాళ్ళతో పోలిస్తే కొంచెం తక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ మగ ఆడపిల్లల్లో ఎక్కువగా వచ్చే, చిన్నపిల్లల్లో ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఇడియోపాథిక్ స్కోలియోసిస్ అంటాం. స్కోలియోసిస్ అంటే స్పైన్ ఒక పక్కకి బెండ్ అవడాన్ని మనం స్కోలియోసిస్ అంటాం. ఇదేంటంటే ఆడపిల్లల్లో కొంచెం ఎక్కువగా వస్తుంది. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే కొంతమందికి ఈ ఇదే ఏజ్ గ్రూప్లో, అంటే twelve to eighteen years age గ్రూప్లో మగపిల్లల్లో ఈ గూనె ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఓవరాల్గా చూస్తే ఏంటంటే ఆడవాళ్ళల్లో మగవాళ్ళల్లో ఈక్వల్గా స్పైన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కొన్ని రకాల ప్రాబ్లమ్స్ మగ మగవాళ్ళలో ఎక్కువగా ఉంటాయి, కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళలో ఎక్కువగా కనిపిస్తుంటాయి.